నాయకత్వంలో నడవటానికి అణువణువునా మేము సిద్ధమై ఉన్నాము అని నేను ఈ వేదిక నుంచి ప్రకటిస్తున్నా. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరూ కూడా చివరిగా నేను ఒకే ఒక మాట చెప్తా. ఇందాక మూర్తి గారు చాలా అద్భుతమైన మాట చెప్పారు. ఎమ్మెల్యే పదవుల కోసం, ఎంపీ పదవుల కోసం, కమిషన్ పదవుల కోసం ఆశపడి బాబాసాహెబ్ అంబేద్కరిజాన్ని తాకట్టు పెట్టొద్దు అని. నేనే గనక బాబాసాహెబ్ అంబేద్కర్ కోర్టుతోనే ఎమ్మెల్యే అవ్వాలని అనుకున్నాను కాబట్టి ఈ రోజు ఇక్కడున్నా. Otherwise I would have been M L A or M P by this time. ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడి ఉండేవాడిని. కానీ నేను ఒకటే చెప్పిన, బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో నేను అసెంబ్లీలోకి వస్తాను తప్ప ఏ రాజకీయ పార్టీ ద్వారా రాను, రాను, రాను అని. నేను అసెంబ్లీలోకి వెళ్ళేటప్పుడు భారత రాజ్యాంగం నా చేతిలో ఉండాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి నా మనసులో ఉండాలి అని కోరుకున్నాను. కాబట్టి ఈరోజు ఈ వేదిక మీద ఉన్నా. చాలా మంది అన్నారు తెలుగుదేశం ఏజెంటు శ్రవణ్ కుమార్ తెలుగుదేశం పార్టీలో చేరతాడని. చంద్రబాబు నాయుడు, నువ్వు నీ టికెట్, నీ మినిస్టర్ పోస్ట్ నా ఖాళీ కోటతో సమానమని వదిలేసి ఈ రోజు అంబేద్కరిజం కోసం, అంబేద్కరిజం కోసం, అంబేద్కరిజం కోసం నుంచున్నా, నుంచుంటా. దేవి ప్రసాద్ గారి నాయకత్వంలో పని చేస్తా. ప్రతి ఒక్కరి మనసులో అంబేద్కరిజాన్ని నిలబెట్టడం కోసం నా చివరి రక్తపు బొట్టు వరకు పోరాటం చేస్తా, ఆరాటం పడతా, మీకోసం నిలబడతానని నేను నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క జేఏసీ, ప్రతి ఒక్క జేఏసీ అభ్యర్థికి, చల్లి నాగ మల్లేశ్వరి చాలా కష్టపడుతుంది, అన్నవరపు కిషోర్ కష్టపడుతున్నారు, అందరు ఉన్నారు. మీ అందరూ ఒక వేదిక మీదకి రావాలి, అందరూ ఒక వేదిక మీదకి రావాలి. ఇది మన భావి తరాల కోసం పోరాటం సోదరులారా. ఒకరోజు దయచేసి ఆగండి, ఒక్క నిమిషం. ఒకరోజు నీ నీ కొడుకు వచ్చి, నానా అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న. ఒకరోజు నీ కొడుకు వచ్చి, ఒకరోజు నీ కొడుకు వచ్చి నానా రిజర్వేషన్ లేవంట, నీకు ఉద్యోగం వచ్చిందంటే నా ఉద్యోగం పోయిందని చెప్తే ఆ కళ్ళల్లో బాధ నాకు తెలుసు. మన భావి తరాల కోసం మనం పనిచేయాలి. అంబేద్కర్ తన బిడ్డలను చంపించుకొని ఈ రోజు ఎంతో మందికి రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఫలాలని, రాజ్యాంగ ఫలాలని మన భావి తరాలకు అందించాలంటే నువ్వు సమితిగా మారాలి, పార్టీలను బంగాళాఖాతంలో వదిలేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
హలో.